పండగ కాదు ఈ ప్రభుత్వం శుద్ధ దండగ. బొల్లా బ్రహ్మనాయుడు వినుకొండ నియోజకవర్గం వెన్నుపోటు దినోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న YSR Congress party PSC member Vinukonda నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు కూటమి ప్రభుత్వం మోసపూరిత హామీలను నిరసిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాలతో వినుకొండ పట్టణంలో వెన్నుపోటు దినోత్సవ కార్యక్రమం నిర్వహించారు. వైసీపీ కార్యాలయం నుండి తహసీల్దార్ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమం అనంతరం బొల్లా బ్రహ్మనాయుడు మాట్లాడుతూ ప్రజలకు మోసపూరిత హామీలు ఇచ్చి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందని, ఈ రోజు ప్రజలకు పండుగ దినమని కూటమి నాయకులు మాట్లాడడం హాస్యాస్పదంగా ఉందని ఎద్దేవా చేశారు. ఇది పండుగ చేసే ప్రభుత్వం కాదని శుద్ధ దండగా ప్రభుత్వం అని ప్రజలు అనుకుంటున్నారని అన్నారు. కూటమి ఇచ్చిన మోసపూరిత హామీలు రానున్న రోజుల్లో కూటమి ప్రభుత్వాన్ని దావనంలా దహిస్తాయని పేర్కొన్నారు.
ఎక్కడన్నా ఏమన్నా ఇబ్బంది గురయ్యారా? విషయాలు, విధానాలు, ఉన్న జరుగుతున్న సమస్యల గురించి మాట్లాడదామంటే మైక్ని ఆఫ్ చేసినటువంటి ఈ ప్రభుత్వం ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు పోలీసు వారికి చెప్పి మైకు ఇవ్వకుండా కట్ చేపించాడు. దాని మీద కేసులు పెడతామంటారు, మైక్ మీరు పెడితే కేసు పెడతామంటారు. అసలు ఈ పాలన విధానాలు ప్రజలకి తెలియపరచాలనే అభిప్రాయంతో మైక్ కూడా అవకాశం కల్పించలేదు.
ఎందుకు మనతో?
అంటే వాళ్ళ దొంగతనాలు, వాళ్ళ దోపిడీలు, వాళ్ళ అవినీతి, వాళ్ళ అరాచకం, వాళ్ళ అబద్ధాలు ప్రజలకు తెలియకూడదని నేను ఒకటే అడుగుతున్నా. ఈరోజు మీరు గత సంవత్సరంలో మీరు ఎలాంటి హామీలు ఇచ్చారు, ఆ హామీల గురించే, మీరు ప్రజలకు చేసినటువంటి అన్యాయం గురించే, అదే ప్రజలకి ఎన్నుపోటు పొడిశారనే కార్యక్రమంలో భాగంగా ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా నేను ఒక్కటే అడుగుతున్నా మిమ్మల్ని, ఈరోజు సంవత్సరం నాడు మీరు అధికారంలో రావడానికి ప్రతి ఇంటికెళ్ళి మీరు ఇచ్చిన హామీలు 143 సూపర్ 6 హామీలు మీరేమన్నా అమలుపరిచారా?
ఉచిత బస్సు, అదే విధంగా ఉచిత బస్సు విషయానికి వస్తే ప్రతి ఒక్క మహిళకి చెప్పారు, బ్రహ్మాండంగా మీకు ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తాను, మీరు ఎక్కడికి వెళ్ళి రావాలన్నా మీకు ఎక్కడ కూడా ఫ్రీగా అవకాశం కల్పిస్తామన్నారు. కానీ డబ్బులు తీసుకొని కూడా ఊళ్ళలోకి బస్సులు రావట్లా, డబ్బులు తీసుకొని కూడా బస్సు సర్వీస్ లేదు. ఆ బస్సులు ఎక్కడ పడితే అక్కడ టైర్ పగిలిపోయి అక్కడ ఆగిపోతున్నాయి. డబ్బులు తీసుకున్నా కూడా ఆ సర్వీస్ లేదు. మరి అదే విధంగా చెప్తే ఆయనే చెప్పాడు కదా, నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000, మీ కుటుంబంలో డబ్బులు వర్షం కురిపిస్తానని చెప్పాడు. ఎక్కడన్నా ఇచ్చిన పరిస్థితి లేదు. మళ్ళా మోసం, తల్లికి వందనం అన్నాడు. ఎక్కడైనా తల్లికి వందనం అని చెప్పాడు. ఆ మధ్యలో చెప్పాడు రేపు వస్తుంది అని, అది మోసం చేశాడు. ఒక సంవత్సరం కాలంలో ఏ బిడ్డకు కూడా ఏ తల్లికి కూడా ఎలాంటి అవకాశం కల్పించల. తల్లికి వందనం అని ఆనాడు వైఎస్ఆర్ ప్రభుత్వంలో ప్రతి ఒక్కరికి అమ్మఒడి అవకాశం కల్పించారు. మీరు ఒక్కరికే అవకాశం కల్పిస్తున్నారు, నేను ఈ కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి అవకాశం కల్పిస్తానని ఆనాడు చెప్పాడు. అంతేకాకుండా ఈరోజు పూర్తి స్థాయిలో అది పక్కకు నెట్టి అది చెప్దామని రోడ్డు మీదకి వస్తే ప్రజాప్రతినిధులు, ప్రతిపక్షాలు వాళ్ళ గొంతు నులిమేసేదానికి ఈ మైకులు ఆపటం. మీరు అరచేతి అడ్డం పెడితే సూర్యకిరణాలు ఆగవు. మీరు అరచేతి అడ్డం పెడితే అబద్ధాలు నిజం కావు. మీరు చేస్తున్న ప్రతి అబద్ధానికి మా దగ్గర, ప్రజల దగ్గర సాక్ష్యాలు, ప్రజలు పడుతున్న కష్టాలు కనిపిస్తా ఉన్నాయి. అది రెండోది, మీరు చెప్పినటువంటిదే ఆరోగ్యశ్రీ. ఆ రోజు నిజంగా మొన్న ఒక తల్లి వచ్చి, అయ్యా ఆరోగ్యశ్రీ పెట్టలేదు, నా బిడ్డ హాస్పిటల్లో ఉన్నాడు, నన్ను ఏ విధంగా కాపాడాలో, ఆరోగ్యశ్రీ మీద మేము చెయ్యము, డబ్బులు ఇస్తేనే చేస్తాం, ఆరోగ్యశ్రీ అనేదే కనపడట్లేదు, డబ్బులు ఇస్తేనే ఫీజు ఇస్తేనే ఆపరేషన్ చేస్తామంటే అప్పటికప్పుడు మేము తలా కాస్త డబ్బులు ఇచ్చి ఆపరేషన్ చేయించినటువంటి పరిస్థితి. ఈరోజు ఆరోగ్యశ్రీ పరిస్థితి మీ అందరికీ తెలుసు, ప్రజలందరికీ తెలుసు, ఆ తెలుగుదేశం పార్టీ నాయకులకు కూడా తెలుసు, ఆ తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేసినటువంటి వాళ్ళకి తెలుసు. ఎక్కడన్నా ఆరోగ్యశ్రీ అవకాశం కల్పిస్తున్నారా తల్లి?